గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.
నిత్యావసర వస్తువుల ధరలు పెరిగి ప్రజల కొనుగోలు శక్తి పూర్తిగా తగ్గిందని, అందుకోసం క్రొత్తగా ఏర్పడిన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో పేదలకు తక్కువ ధరకు బియ్యం, కందిపప్పు అందించాలనే లక్ష్యంతో రాష్ట్ర వ్యాప్తంగా ఒకే ధర నిర్ణయించి రైతు బజార్లో అమ్మకాలు ప్రారంభించడం జరిగిందని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ అన్నారు. నగరంలోని లాయర్పేట వద్ద గల రైతు బజార్లో ఏర్పాటు చేసిన కేంద్రాన్ని ఆయన ప్రారంభించి మాట్లాడారు. రైస్ మిల్లర్స్, దాల్ మిల్లర్స్ యజమానులు ముందుకు వచ్చి పేదలకు, సామాన్యులకు తక్కువ ధరలకు బియ్యం, కందిపప్పు అందించడం ఒక శుభ పరిణామం అన్నారు. ఈ కార్యక్రమంలో J C R Gopalakrishna, D S O Uday Bhaskar, Janasena party జిల్లా అధ్యక్షులు షేక్ రియాజ్, టీడీపీ నగర అధ్యక్షులు కొటారి నాగేశ్వరరావు, బండారు మదన్, తూము సుబ్బారావు, కామరాజుగడ్డ కుసుమ కుమారి, వరలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఈ సరసమైన ధరల్లో
కార్లో మైక్ ఉందా మంది?
మన కందిపప్పు, అట్లాగే బియ్యం, నాణ్యమైన బియ్యం, స్టీముడ్ రైస్, రా రైసు మరి రైతు బజార్లో అమ్మాలని ప్రభుత్వం వారు ఆదేశాలు జారీ చేయడం జరిగింది.
ఏం చేస్తావురా?
ఆ ఆదేశాల మేరకు ఈరోజు నాతో ఇక్కడికి వచ్చినటువంటి గౌరవ శాసనసభ్యుల వారు శ్రీ దామచర్ల జనార్దన్ గారికి, అట్లాగే మరి మా డిఎస్ఓ గారికి, ఇతర మన Srinivas rice miller association Srinivas గారికి, అట్లాగే ఇక్కడికి విచ్చేసినటువంటి వినియోగదారులకి అందరికీ నమస్కారాలు. మరి మా ఏడి మార్కెటింగ్ శాఖ వారు, మరి మిగతా మా డిఎం సివిల్ సప్లై వారు, అట్లాగే మా ఎస్టేట్ ఆఫీసర్ వారు అందరికి మనము బయట మార్కెట్లో నూట ఎనభై ఒక్క రూపాయలు ఉంటే ఇక్కడ మనం నూట అరవై రూపాయలకి అమ్మడం జరుగుతుంది. అట్లాగే ఇక్కడ మరి మీకు ఫ్లెక్సీలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో స్టీముడ్ రైస్, నాణ్యమైన స్టీముడ్ రైస్ యాభై ఐదు రూపాయల ఎనభై ఐదు పైసలు బయట ఉంది. మరి ఇక్కడైతే మనం నలభై తొమ్మిది రూపాయలకే అమ్ముతున్నాము. అట్లాగే స్టీముడ్ రైస్, రా రైస్ అంటే క్వాలిటీ రైస్, రా రైస్ మనము బయట యాభై రెండు రూపాయల పైచిలుకు ఉంది, కానీ ఇప్పుడు కేజీ నలభై ఎనిమిది రూపాయలకే మనము అమ్ముతున్నాము. అదే మాదిరిగా కాయగూరల ధరలు కూడా నియంత్రించాలనే ఉద్దేశంతో ఇటీవల మరి గౌరవ ముఖ్యమంత్రి గారు.
నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఏదైతే ఎన్నికల ముందు మన ప్రీతం నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ప్రామిస్ చేశారో, ఐదు సంవత్సరాలు పేద ప్రజలంతా కూడా నిత్యావసరాల ధరలు వాళ్ళ ఇష్టారాజ్యంగా పెరగటం వల్ల అనేక ఇబ్బందులు పడ్డారు. ఏదైనా కూడా ఒక పండగ కాదు, ఏదైనా ఒకటి చేసుకోవాలన్నా కూడా మన చేతిలో లేకుండా నిత్యావసర వస్తువులు విపరీతమైన రేట్లు పెంచుకోవటం, విపరీతమైన భారం పెట్టడం, ఇలాంటివన్నీ కూడా మనం చూసాం. ఎన్నికలప్పుడు ప్రజలకి ఒకటే హామీ కూడా ఆ రోజు ఇచ్చారు. ఏదైతే గ్యాస్ సిలిండర్స్ కానీ, డీజిల్ పెట్రోల్ ధరలు కానీ, మీ నిత్యావసర వస్తువులు కానీ ఇవన్నీ మీకు అందుబాటులో తీసుకొస్తాం. ఇదివరకు పద్నాలుగు పంతొమ్మిది ప్రభుత్వంలో ఏ విధంగా అయితే ఉన్నామో ఆ విధంగా అన్నీ అందుబాటులో తీసుకొచ్చే పద్ధతులు చేస్తామని చెప్పి ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఆ రోజు ప్రామిస్ చేయటం, ఈరోజు ఒక్కోటి ఒక్కోటి ఇంప్లిమెంట్ చేయటం కూడా జరుగుతుందని చెప్పి కూడా మీ అందరికి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి మొన్న ఇసుక కూడా మామూలు ఫ్రీ, అది వరకు ఎంత మాఫియా జరిగిందో కూడా ఇక్కడ ఉండే వాళ్ళందరికీ కూడా తెలుసు. తర్వాత దాన్ని కూడా ఫ్రీ ఇసుక చేసి అందరికి కూడా పేదలకి, అదేవిధంగా కట్టుబడి ఇల్లు కట్టుకునే వాళ్ళందరికీ కూడా ఉచిత ఫ్రీ చేసి అందుబాటులోకి తీసుకురావడం కూడా జరిగింది. ఈరోజు కందిపప్పు, అదేవిధంగా రైస్, స్టీమ్ రైస్ అవ్వచ్చు, అదేవిధంగా మన కానీ ఇవన్నీ ఇది ఇంప్లిమెంట్ చేసి ప్రతి రైతు బజార్లో మన ఒంగోలులో వచ్చే లోపలికి నాలుగు చోట్ల పెట్టడం కూడా జరిగింది. లాయర్పేట, దిబ్బల రోడ్డు, కొత్తపట్నం బస్ స్టాండ్ దగ్గర, రైతు బజారు, డీమార్ట్ దగ్గర ఎవరికైతే ఈ రా రైస్ కానీ, స్టీమ్ రైస్ కానీ, కందిపప్పు కానీ ఈ తీసుకునే విధంగా ఇదివరకు బయట దళారులు లేకుండా, మార్కెట్ బ్లాక్ మార్కెట్ లేకుండా, వాళ్ళ ఇష్టారాజ్యంగా అమ్మకుండా గవర్నమెంటే ఒక రేట్ ఫిక్స్ చేసి అదివరకు రెండు వందల ఇరవై రూపాయలు, అదేవిధంగా నూట ఎనభై రూపాయలు వాళ్ళ ఇష్టారాజ్యంగా అమ్మేదాన్ని ఈరోజు స్ట్రీమ్ లైన్ చేసి నూట అరవై రూపాయలకి ఈరోజు కందిపప్పు ఇచ్చే విధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తీసుకుందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా స్టీమ్ రైస్ కానీ నలభై తొమ్మిది రూపాయలకి, రా రైస్ నలభై ఎనిమిది రూపాయలకి ఇది గవర్నమెంటే ఫిక్స్ చేసి ప్రతి ఒక్క పేదవాడు ఎక్కడికి పోయినా కూడా ఇదే రేటు, ఎవరు డీలర్లు ఉన్నా కూడా, ఎవరు వ్యాపారస్తులు కూడా ఇదే రేటు చేసే విధంగా ప్రభుత్వం ఈ అమ్మే విధంగా ఇక్కడ నాలుగు ప్లేసెస్లో అందుబాటులో తీసుకురావడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని ఉపయోగించుకోండి. ఎప్పుడు కూడా ఒక సమర్థవంతమైన నాయకుడు పరిపాలనలో ఉండేటప్పుడు ప్రజలు ఏ విధంగా ఉంటుందో ఆ విధమైన పరిపాలన ఒక నెల రోజులే మనకు అయ్యింది. నెల రోజుల నుంచి ఒక్కోటి ఒక్కోటి స్ట్రీమ్ లైన్ చేసుకుంటా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలతోటి ఈరోజు ఇక్కడ లాయర్పేట రైతు బజార్లో ఈ కార్యక్రమం నిర్వహించాం. ఇంకా మిగతాయి కూడా ఏదైతే మనం మూడు సిలిండర్లు ఫ్రీగా ఇస్తారన్నారో అది కూడా తొందరలోనే అది కూడా అమలుపరుస్తారు. మహిళలకి బస్ ఫ్రీ అని చెప్పారు, అది కూడా అమలుపరిచే రోజులు వస్తాయి. మొన్న పెన్షన్స్ ఏ విధంగా అయితే నాలుగు వేల రూపాయలు పెన్షన్స్ అన్నారో నాలుగు వేల రూపాయలు చెప్పిన మాట తప్పకుండా ఆ రోజు ఒకటో తారీఖే నలభై ఏడు లక్షల మందికి ఆ రోజు పెన్షన్ అంతా కూడా ఇవ్వటం కూడా జరిగింది. అదేవిధంగా ఒకటో తారీఖు అనగానే ప్రభుత్వ ఉద్యోగాలకి అదివరకు పదిహేను రోజులకి, ఇరవయో తారీఖుకి, పదిహేనో తారీఖుకి అట్లా వచ్చే ప్రభుత్వ ఉద్యోగాలకి జీతాలు కూడా ఒకటో తారీఖు అవ్వగానే అకౌంట్లో పడే విధంగా ఈరోజు తీసుకురావటం కూడా జరిగిందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ఒకటి ప్రజలు కూడా ఆలోచించుకొని ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా పద్నాలుగు లక్షల కోట్లు ఈ రాష్ట్రానికి అప్పుల బాధలు తీసుకొచ్చేసి అన్నీ ఏది కూడా మిగల్చకుండా లాస్ట్కి రాజధాని దాన్ని కూడా మూడు వందల ముప్పై కోట్లు, మూడు వందల డెబ్బై కోట్లకి దాన్ని తాకట్లు పెట్టి అవి కూడా డబ్బులు తీసుకొని ఈరోజు పూర్తిగా ఎక్కడా కూడా వ్యవస్థ ఆ విధంగా చేసి వెళ్ళినా కూడా అన్ని విధాల ప్రజలకు ఇచ్చిన మాట ప్రజల కష్టాల నుంచి తీసుకునే విధంగా ఈరోజు అన్నీ కూడా ఒక్కోటి ఒక్కోటి చేయటం జరుగుతుందని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. పెన్షన్స్ కూడా ఎవరికైతే కరెంటు బిల్లు ఎక్కువ ఉందనో, కారు ఉందనో, లేకపోతే అనేక కారణాల చేత మనకి ఇదివరకు ఇచ్చే దాని మీద తగ్గించారో వాళ్ళవి కూడా స్ట్రీమ్ లైన్ చేసి ఎవరికైతే అవకాశాలు ఉన్నాయో, ఎవరికైతే ఎలిజిబిలిటీస్ ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ఇచ్చే విధంగా అవి కూడా తొందరలోనే ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా మేము అందరం కూడా తెలియజేస్తూ ఉన్నాం. కరెంటు బిల్లు కూడా తొమ్మిది సార్లు పెంచిన కరెంటు బిల్లు కూడా దాన్ని కూడా స్ట్రీమ్ లైన్ చేస్తున్నారు. నిన్న మొన్న రివ్యూ మీటింగ్ జరిగింది. కరెంటు బిల్లు కూడా మనకి అందుబాటులో వచ్చేటట్టుగా ఆక్వా రైతులకి అది వరకు రూపాయిన్నరకి ఇచ్చేటట్టుగా యూనిట్ కాస్ట్, అట్లా ఏదైతే ఈ రోజు ఉండే పరిస్థితుల్లో మనం ఎంతవరకు మనం తీసుకురాగలగము ఇవన్నీ కూడా ఒక్కోటి ఒక్కోటి ప్రక్షాళన చేస్తున్నారు. దాని తగ్గట్టుగా ఒక్కోటి ఇంప్లిమెంట్ అవుద్దని చెప్పి కూడా మీ ద్వారా ప్రజలకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఈరోజు ఒక మంచి కార్యక్రమం పెట్టడం, దానికి మన జేసీ గారు కానీ అందరం కూడా వచ్చి ఈ లాంచ్ చేయటం కూడా చాలా సంతోషం అని చెప్పేసి తెలియజేస్తూ, ఇదే పద్ధతిలో కొంచెం మన డిఎస్ఓ వాళ్ళు కూడా ఫాలోఅప్ చేసుకుంటా ఎక్కడా కూడా బయట దళారులు లేకుండా ఇది ప్రజలకి అందుబాటులో ఉండి ఎక్కడా కూడా ఇబ్బంది లేని పరిస్థితులు కూడా వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా వాళ్ళకు కూడా తెలియజేస్తూ, ఇక్కడ ఉండే.